మీనా బాలు కోసం, తన కాపురం కోసం పాపం దక్షిణామూర్తికి ప్రదక్షిణాలు చేస్తూ దక్షిణామూర్తి పూజ చేయటం కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటుంది. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోదు. అలాగా పూజ మొత్తం అయిపోయే టయానికి ఇక మీనాకైతే మాత్రం ప్రదక్షిణలు చేస్తూ ఉండగానే కళ్ళు తిరుగుతుంది, పడిపోబోతుంది. అది చూసిన బాలు, ఏ మీనా పూలగంప పూలగంప అంటూ వెళ్ళి మీనాని పట్టుకుంటాడు. ఏంటి ఏమైంది అంటే మీనా అంటుంది, నాకు పొద్దుటి నుంచి ఉపవాసం కదా అందుకే కళ్ళు తిరిగాయి అంటుంది. ఏంటి నువ్వు నీ చేదస్తం, ఉపవాసాలుండి ఇలా దీక్షలు చేస్తే వచ్చే కష్టాలు పోతాయా? తలరాతకు మించింది ఏదీ లేదు. పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. ఎప్పుడు ఎలా రాయాలో వాడికి అన్నీ తెలుసు. ఎవరిని కలపాలో ఎవరిని విడదీయాలో. ఇలా ఉపవాసాలుండి త్యాగాలు చేస్తే జరిగిపోవన్నీ. మంచినీళ్ళు తాగు అంటే లేదు వద్దు, మంచినీళ్ళు వద్దు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను, మన ఇద్దరి కోసం ఇవాళంతా ఇలాగే ఉండాలని నిర్ణయించుకున్నాను అంటుంది. నీకు చెప్పటం నా వల్ల కావట్లేదు, చెప్తే వినిపించుకోవా? మంచినీళ్ళు తాగు ముందు, తాగుతావా లేదా అంటే లేదండి, నేను ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను, ఇప్పుడు తాగలేను, ఈ కాసేపు అయితే తెల్లారిన తర్వాత తాగుతాను అంటుంది. నీకు చెప్పేవాడు ఎవడూ లేడు, నీకు ఇట్లాంటి చేస్తాలు కూడా ఉన్నాయా, అసలు శీలా డార్లింగ్లు అనాలి ఇలాంటివన్నీ అంటగట్టకుండా అంటూ కోపడతాడు బాలు. పురాణాలు తప్పకుండా చదవాలి. ఎందుకంటే మానవ స్వభావాలను వాటి ఫలితాలను చెబుతాయి కాబట్టి. అయితే కాలక్రమంలో ఆ పౌరాణిక ఘట్టాలకు అతిశయోక్తులు, అద్భుతాలు, ప్రక్షిప్తాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అందువల్ల పురాణాలను విచక్షణతో చదవాలి తప్ప చారిత్రక వరం పరంగా కాదంటారు ఎంబీఎస్ ప్రసాద్. సీనియర్ రచయిత, జర్నలిస్ట్ అయిన ఎంబీఎస్ ఇంకా ఏం చెబుతారంటే, భారతాన్ని కౌరవులు పరంగా చూస్తే ఒకలా, పాండవుల పదం నుంచి చూస్తే మరోలా అనిపిస్తాయి కాబట్టి పురాణాలను ఇలా చదివి అర్థం చేసుకోవాలంటూ తనకున్న సాహితీ విచక్షణతో, అనుభవంతో రాసిన పుస్తకమే పురాణ పరామర్శగా మన ముందుకొచ్చింది. ఇందులో రామ పట్టాభిషేకంలో రాజకీయ కోణం మొదలుకొని ఏకలవ్యుడిది ఏ కులం, భగవద్గీతలో ఏముంది, ఏది మతం, ఏది ఆచారం, బైబిల్ను అనువదిస్తే శిక్ష, బోరా పటాధిపత్వంలో వారసత్వ సమస్యలు వంటి యాభై అంశాలు ఉంటాయి.
అయితే అరవై దాటగానే అక్కరకు రామా? ఆరు పదులు చేరగానే మాది చాదస్తమా? పడి ఉండాలట ఒక మూలనే. చెప్పిందే చెబుతూ, మాట్లాడిందే మాట్లాడుతూ విసుగు తెప్పిస్తున్నానట. మాటల్లో పసలేదు. కేవలం నసట. మరిచావా సైకిలింగ్ నేర్చుకుంటున్నప్పుడు నేను పట్టుకుంటే పెడల్ని కదిలించటం, వదులుగానే భయంగా బ్యాలెన్స్ తప్పటం, పదే పదే పరుగెత్తలేదా నీ వెనుక? లెక్కలు చెప్పేటప్పుడు లెక్కలేనన్ని పొరపాట్లు, అవి సరిదిద్దేందుకు నేను పడిన అగచాట్లు. పద్యం కంఠస్థం చేయటం నీకు రాదు. పదే పదే చదివి నీతో చదివించటం నాకెంతో ప్రియం. జ్వరంతో మసులుతుండేది నీ ఒళ్ళంతా. తడిగుడ్డతో తుడిచేవాడిని రాత్రంతా. ఆ తుడిచిన చేతులు నేడు కన్నీళ్లు తుడుచుకుంటున్నాయి. మా వయసు పెరిగింది. ప్రేమ అంతకంతకూ పెరిగింది. ఎదిగిన కొడుకువైనా నా కళ్ళకు పిల్లాడివేరా. నా ప్రేమను, అప్రమేయాన్ని చాదస్తం అంటూ అవమానించకు. ఎక్కడెక్కడో నడుస్తున్నప్పుడు వంతెన దాటుతూ అనుకుంటాం. తారుమారవుతున్న లెక్కలు జీవితానికి, మరణానికి కట్టిన ఆనవాళ్లు. వేగంగా వెళ్ళిపోతున్న వయసు ముడతల శరీరాన్ని పడవగా చేసుకొని చారలు విడుస్తూ కేవలం బంగారపు వర్ణపు పడమటిని బహుమతిగా వదిలేస్తుంది. దాన్ని చేరేలోపే పూర్తిగా ప్రక్షాళన అవుదామనుకుంటాం పలుమార్లు తప్ప ఇంద్రియాలను వృధాపరచి నదిలో విలీనం అవుతూ ఏడుస్తాం. ఈ ఒక్కసారి బతికుంటే బాగుండని. చివరికి చావును కూడా సరిగా బ్రతకలేక, ఎప్పటికీ మనల్ని చేరలేక కొట్టుమిట్టాడుతూ అంతర్ధానం అవుతాం. అంతర్ధానంగా కనీసం ఇప్పుడన్నా ఆ నదిలా ప్రవహిద్దామా? శిశిరపు బాధలన్నీ రాలిపోయాక నవ వసంతంలా జీవితం మళ్ళీ చివురులు తొడగ్గా, కన్నీళ్లు కరిగిపోయిన చెరువులో రాజహంసలు తిరగటం మానేశాయి. వర్షం కురవటం ఆగిందంతే. కడలి కెరటాన్ని ఆపతరమన్నట్టే, గాలి గమనాన్ని మార్చటం సాధ్యపడనట్టే గెలుపువైపు సాగే పయనం కాస్తంత కష్టానికే దిశ మార్చుకోవద్దు. కుంగిపోయిందిక చాలు నిశ్చయించుకున్నా నేను జాబిలి. నేనూ జాబిలీ ఒక్కటేనని. వెన్నెల కాసేపున్నా దాని వెలుగు విశ్వమంతా వ్యాపించినట్టు చీకటి తెర పరుచుకోగానే ఆకాశం వేచి చూసే వెన్నెల నేను. అడుగులు ఆకాశం వైపు సాగకున్నా పర్లేదు, కాలం పాతాళానికి తొక్కేయకుంటే అదే చాలు. కృష్ణపక్షపు తిమిరం ఏ శుక్లపక్షపు వెన్నెలనూ ఆపలేదు. ఆనందంగా ముందుకే సాగుతూ అలుపెరగని గమ్యానికి ఈ క్షణమే తొలి అడుగునవుతాను.